బాలకాండము 25వ సర్గము. తాటక నగస్యుడు శపించుట. అంతటా రాముడు, ఓ తపోధన, యక్షులు బలహీనులని లోకములో ప్రతీతి కలదుగదా. 1000 ఏనుగుల బలము తాటకకెట్లు వచ్చెనో తెలుపమని అడుగగా మౌని ఇట్లనెను. పూర్వము సుకేతుడను సదాచారవంతుడగు యక్షుడొకడు సంతానము లేక తీవ్రమైన తపస్సు చేయగా బ్రహ్మవాణియందు సంప్రీతుడై 1000 ఏనుగుల బలము గల తాటకయను పుత్రికను అనుగ్రహించెను. కాని పుత్రునొసగలేదు. ఆ పుత్రికకు రూపయవనములు రాగా సుకేతుడు జుజ్జుని కుమారుడగు సుందనకిచ్చి వివాహం చేసెను. అది మారీచుడను క్రౌర్య నిరతుడగు ప్రియపుత్రుని గాంచెను. తరువాత సుందుడు అగస్త్యుని చేత మరణించెను. అంతా తాటక పుత్రునితో గూడి దిక్కులు బెదిరిపోవునట్లు బొబ్బలు పెట్టుచు అగస్త్యుని చంపుటకు పోగా భయపడక నిలిచి మౌని వారిని శపించెను. రాక్షసుడవు గమ్మని పుత్రుని వికారముఖముతో వికార రూపముతో సంచరించుమని తాటకను అగస్త్యుడు శపించెను. ఆ కోపముతో వారిరువురు ఆ మునీశ్వరుడు సంచరించు నీ జనపదములను పాడుచేసిరి. బ్రాహ్మణులకు గోవులకు హితము కలుగునట్లుగా నిర్దయుడవై నీవు దీనిని చంపి కీర్తిని పొందుము. తాటకను చంప రాముని విశ్వామిత్రుడు ప్రబోధించుట. శాపము పొందిన తాటకను ఏ లోకమునందైనను ఎట్టివాడైనను భయముచే చంప నుత్సహింపలేకున్నాడు. ఓ రాజకుమార, నీవే సమర్థుడవు. స్త్రీని వధించిన పాపము పొందుదునని దయాపరుడై చింతింపకుము. రాజకుమారుడెల్లప్పుడూ నాలుగు జాతుల వారిని రక్షింపవలెను. క్రూరపు పనినైనను మంచి పనినైనను పాపము సంభవించినదైనను ప్రజలను రక్షించుటకై రాజు చేయవలెను. రాజ్యభారము వహించిన రాజపుత్రులకిది పూర్వము నుండి నున్న ఆచారమే గదా. ఆ ధర్మము నీవెరిగినదే కదా. అందువలన అధర్మపరురాలగు నీమెను చంపుము. నీవు వినదల్చినచో ఇట్టి పూర్వవృత్తాంతములను చెప్పెదను వినుము. పూర్వము భూమినే చంపబూనిన విరోచన పుత్రికను మందరయను దానిని క్రూరతతో ఇంద్రుడు చంపినాడు గదా. లక్ష్మీభర్తయగు విష్ణువు ఇంద్రలోకమును కోరిన శుక్రుని తల్లి అయిన భృగుపత్నిని చక్రముతో సంహరించెను గదా. రామ, ఇంతేకాక అనేకులకు రాజులు అధర్మముగా సంచరించు స్త్రీలను చంపదగిన వారు గనక చంపివేసిరి. సందేహింపుకుము. రామచంద్ర, నా యాజ్ఞగా నీవీ పని చేయుము. బాలకాండము 25వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.